క్రైస్తవుని ఆత్మీయ ఎదుగుదలకు ఒక సూచిక. ఈరోజు క్రైస్తవులమైన మన ఆత్మీయ ఎదుగుదలకు సూచికగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటను చూడబోతూ ఉన్నాం. మనము దేవునిని ప్రార్థించి దేవుని వద్ద మేలు పొందిన తరువాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామా, లేక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉన్నామా? అసలు కృతజ్ఞతాస్తుతులే చెల్లించటం లేదా? గమనించండి, కీర్తనల గ్రంథము 50:15. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదవు అని అర్థం. అంటే ప్రార్థించి మేలు పొంది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఈ వాక్య భాగంలో చూస్తాం. ఈ అనుభవంలో నుంచి మరో అనుభవంలోనికి, అంటే ఇప్పుడు చూడబోవు వాక్యానుభవంలోనికి రావటము ఆత్మీయ ఎదుగుదలకు సూచనగా చెప్పవచ్చు. ఫిలిప్పీ 4:6, దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఈ వాక్య భాగం ప్రకారము ప్రార్థనతో పాటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరో విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించాలి. అంటే కృతజ్ఞతాస్తుతులు ప్రార్థన ఒకే సమయంలో జరుగుట. అంటే ఈ వాక్య అర్థము, నేను ప్రార్థించేది ఒకవేళ ప్రభువా నీవు దయచేసినా దయచేయకపోయినా అది నా మేలుకే అని ముందుగానే దేవుణ్ణి స్తుతించుట. ఇప్పుడు ప్రశ్న, మేలు పొంది స్తుతిస్తూ ఉన్నామా? స్తుతిస్తూ ప్రార్థిస్తున్నామా? అసలు స్తుతించటం లేదా? మన ఆత్మీయ స్థితిని మనమే అంచనా వేసుకుందాం. God bless you. Thank you.